Hello my beautiful people, నేనైతే పొద్దు పొద్దున్నే చేపలకైతే వచ్చాను. లైవ్ ఫిషెస్ అనమాట. ఇప్పుడే మన ముందే, మన కళ్ళ ముందే పట్టి మనకైతే క్లీన్ చేసి కట్ చేసి అయితే ఇస్తారు. ఎందుకంటే ఊర్లోకి వస్తాయి కానీ ఊర్లో తీసుకుంటే మనమే చేయాలి కదా. సో ఇక్కడికైతే వచ్చానమాట.
చూపు
ఇప్పుడైతే చేపలు అబ్బో చేపలు గలగల ఎగురుతున్నాయి. బ్యాక్ కెమెరా పెట్టయితే చూపిస్తాను మీకు.
చేపలు
అదిగో ఆయన అయితే చేపల కోసం అయితే చేపలు తీసుకు అక్కడైతే ఒక చేప ఎగిరి పడింది.
అద్దుగో ఎగురుంది.
అదిగో చేపలు చూడండి ఎట్లా ఎగురుతున్నాయి అసలు.
అద్దుగో ఇగో ఇగో
వావ్,
అద్దుగో
ఎగిరెగిరి పడుతున్నాయి. ఇప్పుడు అరే కనిపిస్తున్నాయా?
అద్దుగో
ఎగిరెగిరి పడుతున్నాయి చేపలు అయితే. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఈ చేపలు నిజంగా అసలు ఎట్లా ఎగురుతున్నాయి అంటే పైకి ఎగిరి కిందకు వస్తున్నాయి. ఇప్పుడైతే మనకైతే ఆ చేపలు అయితే బయటకు వచ్చేస్తున్నాయి.
డాల్ఫిన్స్ లాగా
అక్కడికి వెళ్దాం పదండి.
చేపలు బతుకులేదు. ఫస్ట్ టైం చూడాలి, చూస్తా.
చేపల కోసం అయితే చాలా మంది వెయిటింగ్ ఇక్కడ. ఏ ఎగురుతున్నాయి మన చేపలు అయితే వచ్చేస్తున్నాయి. ఓ చూడండి చూడండి ఒకసారి. అట్లే రాసి బతికే ఉన్నాయమ్మా.
బతికే ఉన్నాయమ్మా.
అయితే నీళ్ళలో బతికే కదా ఉంటాయి.
చేప దోయించుకొచ్చేసేదా?
కళ్ళు చూడ, గుడ్లు కళ్ళు.
ఇంకా అడగల,
ఆ నిప్పుడు గుడ్డు వాళ్ళు ఎందుకు తీసుకొస్తారంట?
ఇప్పుడే వాళ్ళు వేసారు. ఒకరు నేను వచ్చి నాకు చేసేయకూడదు వచ్చేస్తానా?
టిఫిన్ పెట్టండి, అందరి మంచి పాపం.
ఇందాక
లైవ్
పెద్ద చేప ఒకటి.
కవర్లో పెట్టి ఎగరుతుంది అది.
నూట ముప్పై సరిపోద్దా?
కవర్లో పెట్టాలని చెప్తున్నా నేను.
చేపలు
డ్యాన్స్ చేస్తుంది చేప. కొంచెం అటు ఇటు ఉన్న అమ్మాయి చేప చూడు ఎట్లా ఎగురుతుందో. అన్న పట్టుకుంటే ఎగురుతుందా? పట్టుకోలేం కదా. కేజీ చేపలు మూడు వేయండి దీంట్లో ఉంటుంది. ఈ చేప అయితే డ్యాన్స్ చేస్తున్నాయండి
ఏరే ఒకరు కవర్లు
డాన్సింగ్ చేపలు, డాన్సింగ్ చేపలు.
దీంట్లోనే. ఒకసారి చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాయో.
చేపలు పట్టుకుని ఓపిక లేదు, ఇంకి మళ్ళీ డాన్స్ చేస్తున్నాయి.
నన్ను ఎగతాళి చేసేదానికి ఇట్లాంటి వాళ్ళందరూ ఫస్ట్ ఉంటారు.
ఈ పట్టుకోవడానికి ఓపిక లేదు కానీ డాన్స్ చేస్తుందంట. చేప కంటే ఆమె డాన్స్ చేస్తుంది ముందర.
ఇదిగో ఇదిగో కవర్లో కూడా డ్యాన్స్లు వేస్తున్నాయి అవి చూడు.
ఎంత?
కాటా పెట్టాలి, కాటా పెడితే చెప్తా.
ఈమె కవర్లోనే డ్యాన్సుల మీద ఉంది అమ్మాయి.
ఇస్తాం మాకు, వాళ్ళు కూడా దోముకుంటారు.
వాళ్ళు ఎగరుతున్నాయని నీ చేతికి ఇచ్చారు, నువ్వు చేయాల్సింది. కానీ కూర్చో నువ్వు కూడా.
ఎట్లా
వేస్తా.
ఇప్పుడైతే గుంటలో వల వేయడానికైతే ఈ అన్న అయితే రెడీ అవుతున్నారు. వలేసేది చేపలు వచ్చేది మొత్తం చూపిస్తాను నేను. నేనైతే మామూలు దారిలోనే నడవలేను, ఇంకా ఈ గుంటల మీద ఇప్పుడు నేను పడ్డానంటే.
వెళ్ళిపోతా.
ఇక్కడ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అక్కడైతే పైప్లోంచి మోటార్లోంచి నీళ్ళు వస్తా ఉన్నాయి. ఎంత క్యూట్ వ్యూ. ఏంటో నా అవస్థలు, కట్టెల మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్న చేపలు పట్టేది వీడియో తీయాలని చెప్పేసి
అట్లా ఉంటుంది మనతోనే.
అట్లుంటుంది మనతోని. అంటే మా లాస్వి చెప్తున్నాడు నా డైలాగు. వేసేస్తున్నాడు వేసేస్తున్నాడు
అయ్యా,
అట్లే లాస్వి
అట్టే లాగేసి ఎన్ని వచ్చుంటాయి, చాలానే వచ్చుంటాయి. తీ తీ తీస్తున్నాడు.
తీస్తున్నా, రికార్డ్ అవుతుంది.
ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది.
ఎగురుతున్నాయి.
మా అద్దుగో
బా, ఒక పెద్ద చేప ఎగిరింది.
ఎన్ని వచ్చాయి?
ఫిషెస్ వచ్చేసాయి.
రెండు.
రెండే వచ్చాయంట.
ఆ మూలగా ఈ పెద్ద
చేపలు అయితే యుద్ధానికి సిద్ధమైపోతున్నాయి. అదే అండి కటింగ్కి. ఇవి మావే మావే మావే. అది కూడా దీంట్లో లేదు, దీంట్లో ఇక్కడ పోసా. మా చేపలు అయితే ఇప్పుడు ఒక ఫ్రై ఒకటి పులుసుకి అయితే రెడీ చేపించాలి. అయ్యో చిక్కట్లేదే.
చిటి
అసలు మేము వచ్చిన పనేంటి, వెనకాల మేము చేసే పనేంటి? ఐస్ క్రీమ్ని పిలుచుకున్నామండి. ఇక్కడ ఎండకి కొంచెం ఐస్ క్రీమ్ తిందా మేడం మనకి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ వస్తుందన్నమాట బ్యాక్ నుంచి.
డబ్బులు.
లాస్వి
హాయ్.
పుల్ల ఐసు చిన్నప్పుడు తిన్నాం కదా. మళ్ళీ లాస్వి నువ్వేం తింటున్నావు?
వెన్నెల.
వెన్నెలా తింటున్నావా? ఐస్ క్రీమా?
ద్రా
మేము మేమైతే చేపలకు వచ్చి ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో.
ద్రాక్ష.
చేపలకు వచ్చి బ్యాక్ సైడ్ చేపలకు వస్తున్నారు. ఈ లోపల ఆకలి వేసేసింది అనమాట. ఐస్ క్రీమ్ చూడగానే ఇంకా <laughs> సరే మేమైతే చేపలు క్లీన్ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ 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 చెప్పమ్మా.
Please subscribe.
Please subscribe.